గుడ్ మార్నింగ్ అన్నయ్యలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? రాకింగ్ లక్ష్మి అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 1000 కంప్లీట్ చేసినందుకు మీకు అందరికీ thank you brothers and sisters. అలాగే 2 డేస్ బ్యాకే 1000 సబ్స్క్రైబ్ కంప్లీట్ అయింది. నేను ఆ రోజే పెడదామనుకున్న వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే నేను హాస్పిటల్కి వచ్చాను. చార్జర్లు ఉంటే జాగ్రత్త. కేవలం చార్జర్ పిన్ను వల్ల నాకు కాలి చేతులన్నీ కరిగి బొగ్గులయ్యాయి. ఎందుకంటే పిన్ను ఫోన్ మాట్లాడిన తర్వాత ఛార్జింగ్ పెడదామని ఛార్జింగ్ పిన్ను పెట్టుకొని ఉన్నా. ఏదతను 300 కూలికి వచ్చి పక్కింట్లో బిగిస్తా, అప్పుడు మీటర్లు లేవు, డైరెక్ట్ కనెక్షన్ ఉన్నది. అది రాంగ్ కనెక్షన్ వచ్చేసి కింద బండలకే కరెంట్ వచ్చేసింది. ఆ చార్జర్ పిన్నుతో సహా కరిగి నా చేతిలోకి పోయిందేమో తెలియదు కానీ ఏళ్ళన్నీ కరిగి ఎంకలు కనిపించాయి. అందుకే చార్జర్ వల్ల చాలామంది చిన్నపిల్లలు, పెద్దలు కూడా, చిన్నపిల్లలు కూడా చాలామంది చనిపోయారు. నలుగురు ఐదు నేను చూశాను. అందుకే అన్నయ్యలు మీరు కూడా జాగ్రత్త, చార్జర్లతో ఆడుకోకండి, కేర్లెస్గా చూడకండి. కొంతమంది అయితే ఛార్జింగ్ పెట్టి కూడా మాట్లాడుతూనే ఉంటారు. నేనైతే ఛార్జింగ్ పెట్టి మాట్లాడలేదు, ఫోన్ మాట్లాడి ఛార్జింగ్ పెద్దామని ఛార్జింగ్ పిన్ను పట్టుకొని నా పిన్నుకే కరెంట్ వచ్చింది. ఈ నడుమ సి పిన్నులు వచ్చాయి, సి పిన్నుల్లో కూడా ఆ కరెంట్ వస్తుంది. ఈ నడుమ ఒక పిన్ను నేను అట్లే కరెంటు అనిపించింది. ఏదో మన కయ్యాల్లోనూ మతి మరుపులోనూ ఛార్జింగ్ పిన్ను పెట్టుకోకండి బ్రదర్. నేను పడ్డ బాధ మళ్ళీ ఎవరు పడకూడదు. ఇప్పుడు 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ నుంచి ఏ పని చేసుకోవాలన్నా నాకు పెయిన్గానే ఉంటుంది, సీమ్ వస్తూ ఉంటుంది, హోల్స్ ఉన్నాయి చేతిలో, 2 హోల్స్. సర్జరీ చేయించుకున్నా మళ్ళీ కొన్నాళ్ళకు హోల్స్ పడ్డాయి, మళ్ళీ చేయించుకున్నాను, మళ్ళీ హోల్స్ అయ్యాయి, మళ్ళీ చేయించుకున్నాను ఇప్పుడు. అందుకే ఇంత బాధపడే బదులు కొద్దిగా ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మీరందరూ జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పరిస్థితి ఎవరికి రాకూడదు. సరే అన్న, ఇప్పుడు మీతో నేను నవ్వుతూ మాట్లాడుతున్నానని కాదు, చాలా పెయిన్, చాలా బాధ అనుభవించాను. ఈరోజే కొద్దిగా బెటర్గా ఉంటే మీకు వీడియో చేసి పెడుతున్నాను. దయచేసి ఛార్జర్లతో జాగ్రత్త అన్నారు. అలాగే నా ఛానల్ని నాకైతే ఏం తెలీదు, ఏదో వీడియో చేసి పెడుతున్నాను అంతేగాని ఇంత ముందుగా సోషల్ సర్వీస్ వీడియోలు ఎక్కువ చేసేదాన్ని. అవి ఎంత మళ్ళీ కొందరు వద్దనడంతో అన్నీ డిలీట్ చేశాను.
మళ్ళీ ఊరికే అన్నీ డిలీట్ చేశానే, కమెంట్స్ అన్నీ డిలీట్ చేశాను అనేసి ఏదో అలా నేను క్రియేట్ చేయకుండా కొన్ని వీడియోలు అలా అప్డేట్ చేస్తున్నాను, ఛానల్ వేస్ట్ కాకుండా ఉండడానికి. సరే brothers and sister, thank you very much నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తున్నందుకు. Thank you brothers.